Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian E N T Care Center at Begumpet, Hyderabad.
రాష్ట్రాన్ని కుదిపేస్తున్నటువంటి అంశం hydra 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 hydra. రాజకీయ పార్టీలకి హైడ్రాయే, రియాలిటీ వర్గాలకి హైడ్రాయే, సెలబ్రిటీలకి హైడ్రాయే, ప్రభుత్వ యంత్రాంగానికి సైతం హైడ్రాయే. ఎందుకంటే hydra అనేది సృష్టిస్తున్నటువంటి ప్రకంపనలు, భూ ప్రకంపనలు అనేటటువంటివి ముఖ్యంగా చాలా కాలం పాటు కొనసాగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వంలో సైతము రాజకీయ దుమారాన్ని రేకెత్తిస్తున్నాయి. ప్రధానమైనటువంటి ప్రత్యర్థి అయినటువంటి బీఆర్ఎస్కి, కాంగ్రెస్ పార్టీకి ఒక సమరాన్ని తలపింపచేసే విధంగా ఆరోపణలు ప్రత్యారోపణలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యమంత్రి revanthreddy సైతం స్వయంగా రంగంలోకి దిగి వివరణలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. మరోవైపు ఈ ప్రక్రియని ఎంతకాలం కొనసాగించగలరు? పలుకుబడి కలిగినటువంటి విభిన్నమైనటువంటి వర్గాలకు చెందినటువంటి వాళ్ళు జలాశయాల్ని ఆక్రమించడము, జలాశయాలకు సంబంధించినటువంటి బఫర్ జోన్లలో నిర్మాణాలు, ఫామ్ హౌస్లు కట్టుకోవడము, కమర్షియల్ యాక్టివిటీకి వినియోగించడము, ఇవి ప్రభుత్వాన్నే తలకిందులు చేయగలిగినటువంటి ఆర్థిక సంపత్తి కలిగినటువంటి వర్గాలు సైతము ఇందులో భాగస్వాములుగా ఉండడము, రాజకీయంగా సైతము కీలకమైనటువంటి వ్యక్తులు, మంత్రుల స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, గతంలో మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు, ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, ఇది మతపరమైనటువంటి మైనారిటీ సంస్థలు, ఇవన్నీ కూడుకుని ఉన్నటువంటి ఈ వ్యవస్థలో ఇప్పుడు నిజంగానే hydra స్థాపితమైనటువంటి లక్ష్యాల్ని పూర్తి చేయగలుగుతుందా? ఒక రకంగా చెప్పాలంటే ఇప్పటికే పులి మీద స్వారీ చేస్తున్నాడు ముఖ్యమంత్రి. ఆయన అధికారం సైతం చేజారేంటి స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి వర్గాల మీదకి వెళుతున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రజలు కొంత మద్దతు ఇస్తున్నారు అంటే అందరూ కాదు, ఎందుకంటే పేదలకు సైతము మధ్యతరగతి వర్గాలు సైతము hydra పరిధిలో ఉంది అని తెలియనటువంటి నేపథ్యంలో అధికారికంగా అనుమతులు లభించినటువంటి అపార్ట్మెంట్లు, అధికారికంగా అనుమతులు సంబంధించినటువంటి భవనాలను కొనుక్కున్నటువంటి పరిస్థితి ఉంది. అదే సమయంలో ఫామ్ హౌస్లు అంటే ఇన్ఫ్లుయెన్స్ కలిగినటువంటి రాజకీయ వర్గాలు, సెలబ్రిటీలు, ఉన్నతాధికారులు అంటే ఐఏఎస్ ఐపీఎస్ స్థాయిలో రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు, ఇప్పుడు ప్రస్తుతం సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళు సైతము hydra ఇప్పుడు సూచించినటువంటి ప్రాంతాల్లో జలాశయాలకి పరిధిలో ఉండేటటువంటి చోట్ల ఫామ్ హౌస్లు సైతం నిర్మించుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు revanthreddy ఎట్టి పరిస్థితుల్లోనూ వీటిని తొలగింపజేస్తాను అనేటటువంటి లక్ష్యంతో ఆయన పులిస్వారీ మొదలెట్టారు. ఇప్పుడు కిందకి దిగితే కనుక రాజకీయంగా ఎదురయ్యేటటువంటి ప్రకంపనలు ఉంటాయి, దిగకుండా ఉంటే కనుక వివిధ వర్గాల నుంచి ఒత్తిడిని ఎలా తట్టుకోగలుగుతారు? ఇది చాలా పెద్ద ప్రశ్నగానే ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఆయన చేస్తున్నటువంటి ఏదైతే యుద్ధం అని చెప్తున్నాడు, ఆయన భగవద్గీతను సైతం పేర్కొంటున్నాడు, ఎటువంటి పర్యవసానాలకన్నా తాను సిద్ధంగా ఉన్నానని చెప్తున్నాడు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు వెల్లడించినటువంటి వివరాల ప్రకారం చూస్తే చాలామంది అంటే చాలామంది కాంగ్రెస్ నాయకులకి సైతము ఈ ఫామ్ హౌస్లు అంటే ఈ జలాశయాల పరిధిని అతిక్రమించి ఎఫ్టీఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే ఆయా చెరువుల యొక్క పరిధిలో ఉండేటటువంటి నీరు చేరేటటువంటి గరిష్ట మట్టం ప్రాంతము, తర్వాత ఒక ముప్పై మీటర్ల వరకు ఆ జలాశయాలకు నీళ్లు చేరడానికి, భూమిలోకి నీళ్లు ఇంకడానికి వీలుండేటటువంటి బఫర్ జోన్లు ఉంటాయి. ఈ బఫర్ జోన్లు పరిధిలోని, ఎఫ్టీఎల్ పరిధిలోని అధికార పార్టీకి చెందినటువంటి నాయకులు చాలామంది ఆక్రమించి కట్టుకున్నారు. వాళ్ళందరి జోలికి వెళ్ళగలుగుతారా? లేదంటే కేవలము ప్రతిపక్షమైనటువంటి అటు పల్లా రాజేశ్వర రెడ్డి అధికార పక్షంలో ఉంటూ గతంలో, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి పల్లా రాజేశ్వర రెడ్డికి చెందినటువంటి విద్యా సంస్థలను టార్గెట్ చేస్తారని, మల్లారెడ్డికి చెందినటువంటి విద్యా సంస్థలను టార్గెట్ చేస్తారని, తర్వాత ఎంఐఎంకి చెందినటువంటి విద్యా సంస్థలు టార్గెట్ చేస్తారని, అలాగే అధికార పక్షానికి అనుకూలం చేయడానికి ప్రతిపక్షంలో ఉండేటటువంటి ఎమ్మెల్యేల యొక్క వివిధ ఆస్తులని టార్గెట్ చేస్తారనేటటువంటి ప్రచారం సాగుతుంది. వాటన్నిటినీ కేవలం వాటికి మాత్రమే పరిమితమైతే కనుక ఇప్పటికి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల సంగతి ఏంటి, ఆ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకుల సంగతి ఏంటి అనే ప్రశ్నలు సైతం తలెత్తున్నాయి. కేవలము ఒక పక్షానికే పరిమితమైతే ప్రజల నుంచి విమర్శలు వస్తాయి, అదే సందర్భంలో న్యాయపరమైనటువంటి చిక్కులు ఎదురవుతాయి. వీటన్నిటినీ అధిగమిస్తూ తాను అనుకున్నటువంటి లక్ష్యాలని ముఖ్యమంత్రి చేపట్టగలరా, ముఖ్యమంత్రి సాధించగలరా అనేటటువంటి ప్రశ్న సైతం తలెత్తుతుంది. అందువల్లనే ఇప్పుడు ఉన్నటువంటి చేపట్టినటువంటి HYDRAకి ఎంత మేరకు రాజకీయపరమైనటువంటి స్వేచ్ఛ లభిస్తుంది? ఇంతవరకు చూస్తే కనుక నూట అరవై నూట డెబ్బై నిర్మాణాలకు సంబంధించినటువంటి కూల్చివేతలు సాగాయి. దానా నాగేందర్ వంటి వాళ్ళు వ్యతిరేకించినప్పటికీ ముందుకు వెళ్ళారు. n convention వంటి అంటే రాజకీయంగా తటస్థ పాత్రలో ఉండేటటువంటి నాగార్జున, సెలబ్రిటీ స్టేటస్ కలిగినటువంటి నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ని కూల్చివేశారు. అయినా ఇక ముందు ఎటువంటి ప్రక్రియ చేపడతారు? ఇప్పటికే వేడి రగులుకున్నటువంటి స్థితిలో ఈ వేడిని కొనసాగిస్తూ రాజకీయ ఒత్తిడిని ఎదుర్కొంటూ న్యాయపరమైనటువంటి చిక్కులను సైతం అధిగమిస్తూ ఎంత మేరకు hydra ముందుకు వెళ్ళగలుగుతుంది? మరో ప్రశ్న ఏంటంటే, ఇప్పటికీ అంటే ప్రభుత్వ భవనాలు సైతం ఆక్రమణలో ఉన్నాయి. ఈ ప్రభుత్వ భవనాలు సైతము ఎఫ్టిఎల్ పరిధిని అధిగమించి కట్టినటువంటివి ఉన్నాయి, బఫర్ జోన్లో ఉన్నాయి, లేక్ వ్యూ గెస్ట్ హౌస్లు వంటివి సైతము ఈ పరిధిలోకి వస్తాయి. వాటిని ముందుగా కూలుస్తారా? ప్రభుత్వ భవనాలని కూల్చడం అంటే ఖచ్చితంగా చిత్తశుద్ధితో ఉన్నామని చాటుకునేటటువంటి పరిస్థితి వస్తుంది. అందువల్ల ప్రభుత్వ భవనాలను సైతం కూలుస్తారా? తర్వాతే కాంగ్రెస్ పార్టీ నాయకుల భవనాలని, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఇతరత్ర వాళ్ళకి సంబంధించినటువంటి ఫామ్ హౌస్లని జోలికి వెళ్తారా? లేదంటే ప్రచారంలో ఉన్నట్లుగా కేటీఆర్కి చెందినదిగా చెప్తున్నటువంటి జన్వాడ ఫామ్ హౌస్, తర్వాత మల్లారెడ్డి విద్యా సంస్థలు ఆక్రమించి కట్టినటువంటి ప్రాంతాలు, పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి విద్యా సంస్థలు, వాటిని టార్గెట్ చేసుకుంటూనే ఈ hydra అనేది ముందుకు వెళుతుందా? లేదంటే అటు కొంతమందిని ఇటు కొంతమందిని తీసుకుంటూ లక్ష్యాల దిశలో వెళుతుందా? ఏదేమైనప్పటికీ మరికొంతకాలం పాటు మాత్రము ఈ HYDRAకి సంబంధించినటువంటి చర్చలే, మీడియా డిబేట్లు కొనసాగుతాయి. నిష్పాక్షికత లేదంటే తటస్థ పాత్రతోటి కేవలము లక్ష్యాలు అంటే హైదరాబాద్ని సుందరమైనటువంటి ఆక్రమణలకు లేనటువంటి వరద ముంపునకు గురి కానటువంటి నగరంగా తీర్చిదిద్దే లక్ష్యంతో మేము HYDRAను ఏర్పాటు చేస్తాము అని ఏదైతే చెబుతున్నారో దానిని నిరూపించుకోవాలంటే సుదీర్ఘమైనటువంటి కసరత్తు, సుదీర్ఘ ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు HYDRA పరిధిలో చూస్తే కనుక హెచ్ఎండిఏ పరిధిలో, గతంలో ఉండేటటువంటి హెచ్ఎండిఏల పరిధిలో చూస్తే కనుక ఏడు జిల్లాల పరిధి, అంటే ఇప్పుడు మనకి ఉన్నటువంటి ముప్పై పైచీలకు ఉన్నటువంటి జిల్లాల్లో ఏడు జిల్లాల పరిధిలో వచ్చేటటువంటి ప్రాంతాలు ఉన్నాయి. మూడు వేల వరకు చెరువులు ఉంటాయనే అంచనాలు ఉన్నాయి. ఇందులో డెబ్బై శాతం వరకు ఆక్రమణలకు గురయ్యాయి, పరిధుల్ని అతిక్రమించే కట్టడాలు ఉన్నాయని చెప్తున్నారు. అందువల్ల ఇది దాదాపు ఇరవై వేల వరకు, చిన్న చితగా చూస్తే కనుక ఇరవై వేల వరకు ఆక్రమణలు ఉంటాయనేది వెలువడుతున్నటువంటి అంచనాలు. ఇందులో పెద్ద ఆక్రమణలే మూడు వందల నుంచి మూడు వందల యాభై పైచులకు ఉంటాయి అనేటటువంటి, ఇందులో నూట యాభై వరకు ఫామ్ హౌస్లు ఉన్నాయని తెలుస్తుంది. వీటన్నిటిని నిజంగానే చిత్తశుద్ధి చాటుతూ న్యాయపరమైనటువంటి చిక్కులను అధిగమిస్తూ ఆక్రమణలు తొలగించాలంటే సుదీర్ఘకాలం పట్టేటటువంటి ప్రక్రియ. అంతకాలము చిత్తశుద్ధితోటి, కమిట్మెంట్ తోటి యంత్రాంగం ముందుకు వెళ్ళగలుగుతుందా? రాజకీయంగా ఎదురయ్యే ఇబ్బందుల్ని అధిగమించగలుగుతుందా? అధిష్టానం నుంచి వచ్చే ఒత్తిళ్ళు కానీ, అంతర్గతంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకుల నుంచి వచ్చేటటువంటి ఒత్తిళ్ళు కానీ ఒత్తిళ్ళు కానీ స్వపక్షం నుంచి ఎదురయ్యేటటువంటి ఇన్ఫ్లుయెన్స్ కానీ ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళగలుగుతుందా అనే ప్రశ్నలు మాత్రము ప్రశ్నలుగానే మిగులుతున్నాయి. అయితే ఎంత స్వేచ్ఛ ఇస్తారు, దాంట్లో న్యూట్రల్గా ఇండిపెండెంట్గా HYDRAని ముందుకు తీసుకెళ్ళడానికి ఎంత మేరకు ప్రభుత్వము వాటిని స్వేచ్ఛగా వదులుతుంది అనే దానిపైన ఆధారపడి మాత్రమే HYDRA లక్ష్యాలు సాధించడం అనేది ఉపయోగం ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు.